హిందూపురంలో బాలకృష్ణను ఓడించి తీరుతామని శపథం చేస్తూ ఉన్నారు బీజేపీ నేత పరిపూర్ణానందస్వామి. ఈయన హిందూపురం ఎంపీగా కూటమి తరఫున పోటీ చేయాలనుకున్నారు. ఈ టికెట్ బీజేపీకి కేటాయిస్తారు. బీజేపీ తరఫున ఆయన పోటీ చేయాలనుకున్నారు. అయితే అనూహ్యంగా హిందూపురం టికెట్ బీజేపీకి కేటాయించలేదు, తెలుగుదేశం పార్టీకి కేటాయించారు. ఆ ఎంపీ అభ్యర్థిగా కూడా పార్థసారథిని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఇదే ఇప్పుడు పరిపూర్ణానంద స్వామికి ఆగ్రహం తెప్పిస్తూ ఉంది. ఏడాదికి పైగా తాను అక్కడ పనిచేసుకుంటూ వచ్చాను, వేలాది మంది కార్యకర్తల్ని కూడా సిద్ధం చేసుకున్నాను, కానీ ఇప్పుడు టికెట్ ఇవ్వకుండా బీజేపీ తనను మోసం చేసిందని కూడా మాట్లాడుతూ ఉన్నారు. తనకు టికెట్ రాకపోవడానికి బాలకృష్ణే ప్రధాన కారణం అన్నది ఆయన ఆరోపణ. పరిపూర్ణానంద స్వామికి హిందూపురం ఎంపీ టికెట్ ఇస్తే ఆ పరిధిలో ముస్లిమ్స్ ఓట్లన్నీ వ్యతిరేకమవుతాయి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు పడవు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇబ్బంది వస్తుంది, కాబట్టి పరిపూర్ణానంద స్వామికి టికెట్ ఇవ్వకూడదు అంటూ balakrishna మరికొందరు అడ్డుకున్నారని కూడా పరిపూర్ణానంద స్వామి బహిరంగంగానే మీడియా ముఖంగానే చెబుతూ ఉన్నారు. అంటే ముస్లిం ఓట్ల కోసం 85% పైగా ఉన్న హిందువులను దూరం చేసుకుంటారా అని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. హిందువులు గొర్రెలు, ఏం చెప్తే అది పాటిస్తారు, అందుకని వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నది balakrishna ఉద్దేశమా అని కూడా పరిపూర్ణానంద స్వామి ప్రశ్నిస్తున్నారు. నాన్ లోకల్ అంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి balakrishna లోకల, balakrishna పుట్టింది ఎక్కడ, హిందూపురంలో ఎందుకు పోటీ చేస్తున్నారని ప్రశ్నించారు. మంగళగిరికి నారా లోకేష్ ఎలా వెళ్ళారు, కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ అనకాపల్లిలో ఎంపీగా ఎలా పోటీ చేస్తున్నారు అని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు పొత్తులో భాగంగా త్యాగాలు చేయాల్సి ఉంటుందని కూడా నీతులు చెప్తూ ఉన్నారు. ఏం త్యాగాలు మేమే చేయాలన్నా, చంద్రబాబు నాయుడు కుటుంబం ఎందుకు చేయడం లేదని కూడా ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు తోడలుడు నారా లోకేష్ తోడల్లుడు balakrishna, పురంధేశ్వరి, ఇలా ఫ్యామిలీ ప్యాక్ మొత్తం ఇచ్చేసుకున్నారు కదా, మరి వాళ్ళు త్యాగాలు చేయొచ్చు కదా, మేమే ఎందుకు చేయాలని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. బీజేపీలో టికెట్లు పొందిన వాళ్ళంతా 80% మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళే. సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ భరత్, ఇలా అందరూ వాళ్ళ వాళ్ళే. అంటే ఏపీలో బీజేపీని లేకుండా చేసే ప్లాన్ చేస్తున్నారు. జనసేనలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని నింపేశారు. జనసేన పార్టీ నాయకులు ఇంట్లో కూర్చొని బోరున ఏడుస్తూ ఉన్నారని కూడా పరిపూర్ణానంద చెప్తూ ఉన్నారు. ఇదివరకు ఎంపీగా మాత్రమే తాను పోటీ చేయాలనుకున్నానని చెప్తున్న పరిపూర్ణానంద స్వామి ఇప్పుడు ఎంపీగా, హిందూపురం ఎంపీగాతో పాటు ఎమ్మెల్యే, హిందూపురం ఎమ్మెల్యే స్థానానికి కూడా తాను పోటీ చేస్తానని చెప్తున్నారు. అంటే బాలకృష్ణను ఓడించాలి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న బాలకృష్ణను ఓడించాలి అన్నది పరిపూర్ణానంద స్వామి ప్రధాన టార్గెట్గా కనిపిస్తోంది. ఇందుకు ఆయన ఇప్పటికే 5,000 మంది కార్యకర్తల్ని, అంటే హిందుత్వానికి దగ్గరగా ఉన్న 5,000 మంది కార్యకర్తల్ని సిద్ధం చేశాను, వారందరినీ ఇప్పుడు క్యాంపెయిన్కి రప్పిస్తాను, తాను గెలుస్తానని కూడా పరిపూర్ణానంద స్వామి ధీమాగా చెప్తున్నారు. ఎమ్మెల్యేగా తాను భారీ మెజారిటీతో గెలుస్తానని, అంటే బాలకృష్ణను ఓడించి.
Paripurnananda Swamy టార్గెట్ balakrishna. తనకు టికెట్ రాకుండా అడ్డుకున్నది బాలకృష్ణే కాబట్టి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి ఆయన పైకి గెలుస్తానని చెప్తున్న పరిపూర్ణానంద స్వామి అసలు టార్గెట్ బాలకృష్ణను గెలవనీయకూడదు అన్నట్టుగా కనిపిస్తోంది. ఆయన లోకల్లో హిందుత్వ సంఘాల్ని, హిందువుల్ని రెచ్చగొట్టే పని కూడా మొదలుపెట్టినట్టు చెప్తున్నారు పరిపూర్ణానంద స్వామి. ఆయన కూడా బహిరంగంగానే చెప్తున్నారు, హిందువులందరినీ గొర్రెవాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ సంఘటితం చేస్తా నేను గెలుస్తా అని చెప్తున్నారు. సో ఇప్పుడు దీని ప్రభావం balakrishna పైన ఈసారి ఎలా ఉంటుంది అన్నదైతే హిందూపురంలో చూడాలి.